నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణకి ఆఖరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ వ్యాఖ్యలు ఎవరు అన్నది కాదు, సాక్షాత్ ఆ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్రస్థాయిలో ప్రకంపనలు రేగుతుంది. మరోవైపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాబోయే సీఎం బీసీ కులాలకు చెందినటువంటి నాయకుడే. మరోవైపు బీసీల కోసం ఎంత దూరమైనా వెళ్తా, మహా అయితే ఎమ్మెల్సీ పదవి పోతుంది, ఈ వ్యాఖ్యలన్నీ కూడా చేస్తుంది తీన్మార్ మల్లన్న. మళ్ళీ టీవీల ముందు కూర్చుంటా అంటూ కూడా ఆయన చెప్తున్నారు. ఈ మాటలు ఎవరో చెప్పాల్సినటువంటి పని లేదు, తెలంగాణలో అధికార పార్టీలో ఉన్నటువంటి ఆ పార్టీ నాయకత్వాన్నే ప్రశ్నించేలా మాట్లాడుతున్నారు తీన్మార్ మల్లన్న. మరి ఆయన వెనుక ఎవరు ఉన్నారు అనే అంశాన్ని పక్కన పెడితే బీసీ ఉద్యమాన్ని ఇవాళ ఉవ్వెత్తున తీసుకెళ్తున్నాడు తెర మీదకి. మరోవైపు మల్లన్న మాత్రం తన వ్యాఖ్యలతో తీన్మార్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆడేస్తున్నారు. Congress పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. పలు ప్రయత్నాల తర్వాత ఎమ్మెల్సీగా Congress మద్దతుతో గెలిచి మూడు నెలలు కూడా కాకముందే ఆయన తనదైనటువంటి శైలిలో ఇవాళ రెచ్చిపోతున్నారు. KCR ప్రభుత్వంపై ఒంటి కాలు మీద లేచి తీవ్ర విమర్శలతో బీఆర్ఎస్ ఓటమిలో పాలు పంచుకున్నటువంటి మల్లన్న ఇవాళ సొంత ఆలోచన కలిగినటువంటి వ్యక్తి అని కూడా చెప్పాలి. ఆయనకంటూ ఒక శైలి ఉంటుంది, ఆయన ప్రశ్నించే తత్వం. మరోవైపు బీసీ మున్నూరు కాపు కులానికి చెందినటువంటి మల్లన్న గతంలో జర్నలిస్ట్గా సుదీర్ఘంగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. తర్వాత సొంతంగానే సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ పెట్టి కొంత ఆయన పత్రికను కూడా స్థాపించి మార్నింగ్ న్యూస్తో ఆయన తెలంగాణ పబ్లిక్లో కొంత దగ్గరయ్యారు, బాగా పాపులర్ అయ్యారు. అందులో KCR ప్రభుత్వ విధానాలు తీవ్రంగా ఎండగట్టారు. దీంతో మల్లన్నకు నలభైకి పైగా కేసులు కూడా ఆయన వైపు నమోదైనటువంటి పరిస్థితి. ఒకదాని మీద ఒకటి కేసులతో జైల్లో పెట్టారు. రాజకీయంగా అండ కోసం బీజేపీలో చేరిన అక్కడ ఇమడలేకపోయారు. సొంతంగా పార్టీని కూడా నెలకొల్పారు. తర్వాత Congress కు మద్దతు పలికారు. ఇక ఎమ్మెల్సీగా ఆ పార్టీ తరఫునే ఎన్నికయ్యారు. అయినా సొంత పార్టీ ప్రభుత్వంపై విమర్శలకు కూడా దిగుతున్నారు. సో ఇప్పుడు బీసీల హక్కుల గురించి గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మల్లన్న బీసీ నాయకుడిగా సొంతంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కలుగుతోంది. అంటే అసెంబ్లీనే కాదు, తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ముగిశాక వరుసగా స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే ఈ ఎన్నికల్లో పోటీ చేసేందుకు వీలు లేదనే నిబంధన కూడా ఉంది. కానీ తీన్మార్ మల్లన్న మాత్రం ఎందరు పిల్లలున్నా పోటీ చేసేందుకు అర్హులేని అంటున్నారు. మరి ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా చెప్పారు. ఇక పాత నిబంధనను తీసేసిందన్నారు. పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఇది వర్తించ వర్తించదంటూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ దీనిపై ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన మాత్రం రాలేదు. మల్లన్న మాత్రం సొంతంగా ప్రకటన చేయడం దీంట్లో కొసమెరుపు. మరి సర్కారు ఏమంటుందో అసలు విషయం అయితే మాత్రం స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కూడా Congress పార్టీ ఎన్నికల హామీ. దీనికి గాను కుల గణన జరగాలని కూడా ప్రభుత్వం అంటోంది. ఇక బీసీ సంఘాలు నాయకులు మాత్రం రిజర్వేషన్ మార్గదర్శకాల విడుదలకు పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో సంతానం నిబంధనపై మల్లన్న వ్యాఖ్యలైతే మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. సరే, మొత్తం మీద అయితే మాత్రం బీసీ కులగణన ఖచ్చితంగా చేయాలి. మరోవైపు బీసీలకు రిజర్వేషన్లో యాభై శాతం పైగానే ఉండాలంటూ కూడా మల్లన్న డిమాండ్ చేస్తున్నాడు. ప్రస్తుతం తీన్మార్ మల్లన్న ఎన్నికైన ఎమ్మెల్సీగా ఎన్నికైనప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఆయన తనదైనటువంటి శైలిలో దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రజా పక్షాన కొట్లాడుతున్నారు. మరోవైపు Congress పార్టీ నాయకత్వంపై కూడా అనేక ఆరోపణలు చేశారు. తాజాగా ఖమ్మం వరదలప్పుడు కూడా ఈ పార్టీ చచ్చిపోయింది, ఖచ్చితంగా మిమ్మల్ని మీరే కాపాడుకోనంటూ కూడా ప్రజలకు పిలుపిచ్చారు. మరొక కామెంట్ ఏంటంటే hot comment, deputy C M Bhatti Vikramarka తన ఫోనే ఎత్తట్లేదు, మరోవైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి సమస్యలు ఏం పట్టించుకుంటారంటూ కూడా ఆనాడు చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇట్లా వరుసగా తనదైనటువంటి మాటల తూటాలను పేలుస్తూ ప్రభుత్వానికి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు తీన్మార్ మల్లన్న. మరోవైపు ఖచ్చితంగా బీసీ నేతగా ఎమర్జ్ అయ్యి బీసీ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో బీసీ నాయకుడిగా ఎమర్జ్ అయిన తర్వాత ఖచ్చితంగా బీసీలతోటే, అంటే బీసీ ఓట్లతోటే ఇవాళ ప్రభుత్వాలు వస్తున్నాయి, కానీ బీసీలకు ఏమీ న్యాయం జరగట్లేదు రాజకీయంగా అనేది ఆయన పోరాట పటిమగా స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ పోరాటానికి ఇవాళ ఊపిరి పోస్తున్నాడు. బీసీ ఉద్యమాన్ని ఆయన భుజానికి ఎత్తుకున్నాడు. ఖచ్చితంగా బీసీలకు అందరికీ కూడా తగు న్యాయం జరగాలంటూ కూడా తీన్మార్ మల్లన్న డిమాండ్ చేస్తున్నాడు. దీంతో Congress పార్టీకి ఇవాళ మల్లన్న చేస్తున్నటువంటి కామెంట్లతోటి ఖచ్చితంగా తీన్మార్ ఆడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు కూడా మల్లన్న బీసీ రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున అందరినీ కూడగట్టుకొని బీసీ పోరాటంలో తీన్మార్ మల్లన్న ముందుంటున్నారు. ఈ సందర్భంగా రిజర్వేషన్ల అంశంపై, స్థానిక సంస్థల ఎన్నికల్లో కులగణన అంశంపై కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.